ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. గొలగమూడి మహాపుణ్యక్షేత్రం, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి తపోభూమి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తమ ఉనికితో పవిత్రం చేసిన పుణ్యభూమి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తమ పవిత్ర అగ్నిహోత్రమును 8 సంవత్సరముల పాటు ఇక్కడ నిర్వహించారు. మహాత్ములు ఒక నిమిషమైన అడుగుపెట్టిన భూమి పుణ్యభూమి అని శాస్త్రవచనం. సిద్ధపురుషులు తమ తపస్సు, సాధన మొదలగు వాటితో పునీతమైన స్థలము పుణ్యరూప ప్రకంపనలతో నిండి ఉంటుంది. ఆ భూమి సిద్ధపురుషులను ఆకర్షిస్తుంది. ఆ కారణము చేతనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడిని తమ పవిత్ర క్షేత్రంగా ఎన్నుకున్నారు. ఈ గొలగమూడి స్థల మహిమ గురించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా ప్రవచించారు. అయ్యా, ఈ ప్రాంతమంతా ధర్మరాజు పరిపాలించారు కదయ్యా. ఇక్కడ 3 తరాల నుంచి రాసులు రాసులుగా అన్నదానం జరుగుతుందయ్యా. అయ్యా, ఇక్కడ 84 ఎకరాలు తపోభూమి కదయ్యా. దక్ష ప్రజాపతి ఒక యజ్ఞమునకు వెళుతూ ఇక్కడ ఉన్న కోనేరులో కాళ్ళు కడుక్కొని వెళ్ళాడయ్యా అని చెప్పారు శ్రీ స్వామివారు. ఇక్కడ గమనించవలసింది ఒకటి ఉంది. ఈ భూమి గొలగమూడి ఇదివరకే పుణ్యపురుషుల చేత పవిత్రీకరణ చేయబడిందని శ్రీ స్వామివారి భావమని మనం తెలుసుకోవాలి. తోట పిచ్చయ్య అనే భక్తుడు శ్రీ స్వామివారికి పొదలకూరులో నీటి వసతి బాగుగా ఉన్నందువలన ఆశ్రమం ఏర్పాటు చేద్దామని అనుకున్నాడు. అదే విషయం శ్రీ స్వామివారితో, స్వామి మీరు పొదలకూరులో ఉండండి అని అన్న మాటకి శ్రీ స్వామివారు పెద్ద ఆయన తనని గొలగమూడిలో ఉండమన్నట్లు చెప్పారని శ్రీ స్వామివారు అతనికి బదులిచ్చారు. ఇక్కడ పెద్ద ఆయన అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి అని శ్రీ స్వామివారి భావం. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు గొలగమూడిలో స్థలం ఏర్పాటు చేసిన ఉడతా రమణయ్య గారితో గొలగమూడి గురించి ఇలా అన్నారు. అయ్యా, నువ్వు ఇచ్చిన ఈ స్థలం మరికొంతకాలానికి భోగభాగ్యాలు అనుభవిస్తుంది. లక్షల మందికి అన్నదానం జరుగుతుంది. గొలగమూడిలో నివసించిన వారు అంతా ముక్తి పొందగలరు అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు గొలగమూడి విశిష్టత గురించి చెప్పారు. ఓం నారాయణ ఆది నారాయణ.